Hello friends, welcome back to my channel. పల్లె పట్టణం తేడా లేకుండా మత్తు మహమ్మారిన పడి ఎందరో యువకుల భవిష్యత్తు బుగ్గిపాలవుతుంది. గంజాయి వినియోగం విపరీతంగా పెరగడం ఆందోళనకు గురిచేసే అంశంగా మారింది. మిగతా డ్రగ్స్తో పోల్చితే ఇది సులభంగా, చౌకగా లభ్యమవడం ఇందుకు కారణం కనిపిస్తుంది. తొలుత టేస్ట్ చూడాలనే ఉత్సుకతతో, యాంగ్జైటీతో మత్తు ఊబిలోకి దిగుతున్న యువత బానిసలుగా మారాక కానీ కుటుంబ సభ్యులు గుర్తించలేకపోతున్నారు. అప్పటికే పరిస్థితి చేయి దాటిపోతుండటంతో ఆయా కుటుంబాల బాధ వర్ణనాతీతంగా ఉంది. బయటికి చెబితే పరువు పోతుందనే బాధ ఓవైపు, ఎదిగిన పిల్లలు చేయి దాటిపోతున్నారనే ఆవేదన మరోవైపు వారిని దహించి వేస్తుంది. తొలుత సిగరెట్లు, ఆల్కహాల్ తీసుకోవడం మొదలైన తర్వాత ఈ డ్రగ్స్ వైపు మొగ్గు చూపుతారని ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు. కొన్ని సంకేతాల ద్వారా పిల్లలు మత్తుకు బానిస అవుతున్నారన్న విషయాన్ని గుర్తించవచ్చని స్పష్టం చేస్తున్నారు. సిమ్టమ్స్ ఇలా ఉంటాయి చూడండి. ఆకలి తగ్గిపోవడం, తరచూ డిప్రెషన్, మానసిక ఒత్తిడికి లోను కావడం, జ్ఞాపక శక్తి మందగించడం, చేతులు కాళ్ళు వణకడం, జుట్టు పొడిబారి వయసు మీరినట్టు కనిపించడం, మాట తడబడుతూ ఉండడం, కళ్ళ కింద నల్లటి వలయాలు, బ్లాక్ సర్కిల్స్, డార్క్ సర్కిల్స్ ఏర్పడడం, కుటుంబ సభ్యులతో కాకుండా ఒంటరిగా, లోన్లీగా గదిలో ఉండడం, సాధారణంగా ఎక్కువ కన్నా ఎక్కువగా వాదనకు దిగడం, అంతకు ముందులా కాకుండా అతిగా నిద్రించడం లేదా నిద్రకు దూరం అవ్వడం, ఇవి సిమ్టమ్స్ అన్నమాట. ఈ సిమ్టమ్స్ కనుక మీ పిల్లల్లో ఉన్నట్లయితే డియర్ పేరెంట్స్, మీరు కొంచెం జాగ్రత్త వహించండి. సో అతన్ని ఒక కంట కనిపెడుతూ ఉండండి. Okay, so thank you very much. See you very soon. Till then take care. Bye bye. Jai Hind.